Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం ఈడీ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటే అంగస్తంభనలలో లోపాలు, అంగం సరిగా స్తంభించకపోవడం, దీనికి గల కారణాలు, దీన్ని క్యూర్ చేసుకునే విధానాల గురించి మనం తెలుసుకుందాం. ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ చాలా మందిలో కూడా సమస్యలు ఫేస్ చేసిన వాళ్ళు ఉన్నారు. అయితే భయం వల్ల, టెన్షన్ వల్ల వచ్చే వాళ్ళు ఫస్ట్ మీరు చేయాల్సిందల్లా ఏంటి అని అంటే మీ యొక్క హార్మోన్స్ లెవెల్స్ ఎంత ఉన్నాయని హార్మోన్స్ టెస్ట్ చేసుకోండి, టెస్టోస్టెరాన్ హార్మోన్స్ లెవెల్స్ టెస్ట్ చేయించుకోండి. ఇకపోతే అంగం మీద ఉన్నటువంటి నరాల్లో బ్లడ్ సర్క్యులేషన్ కలగకపోవడం వల్ల, హార్డ్నెస్ అనేది లేకపోవడం వల్ల ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ అనే సమస్యలు తలెత్తడం అనేది జరుగుతుంది. దీనికి కారణము మీరు ఏదైనా స్ట్రెస్కు గురైనప్పుడు, లేదా ఏదైనా ఆలోచనలు అధికంగా లీనమైపోయినప్పుడు, లేదా మీకు ఏదైనా భయం, టెన్షన్స్, ఏదైనా బయట నుంచి ఏదైనా ప్రాబ్లమ్స్ అధికంగా ఉన్నప్పుడు మెదడు మీద స్ట్రెస్ అనేది ఎక్కువగా పడుతుంది. దీనివల్ల ఈ మెదడులో హార్మోన్స్ రిలీజ్ చేసేటువంటి గ్రంథి అనేది సరిగా పని చేయక హార్మోన్స్ ని రిలీజ్ చేయదు. దీనివల్ల అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ అనేది పెరగక అంగం మెత్తపడుతుంది. ఫార్మాలిటీకి చెయ్యాలి అని వెళ్ళినా కూడా అంగం అనేది సహకరించదు. ఓకేనా? సో మెదడుకు ప్రశాంతత, రెస్ట్ అవసరం ఉన్నప్పుడే, అందుకనే మనము పడుకొని లేచాక ఉదయం కూడా చక్కని ఎరెక్షన్స్ కలుగుతాయి. కారణం ఏంటంటే బాడీకి ఉన్న మైండ్కి రిలాక్సేషన్ కలుగుతుంది కాబట్టి అప్పుడు హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. ఈ చిన్న లాజిక్ని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అంతే. ఇకపోతే ఈ సమస్యతో మీరు బాధపడుతూ ఉన్నట్లయితే ఫస్ట్గా ఈ సమస్య దేని వల్ల వచ్చింది, ఈ స్ట్రెస్ కానీ భయము, టెన్షన్ కనుక ఉన్నట్లయితే సాధ్యమైనంత వరకు వాటిని వదిలించుకోవడానికే ప్రయత్నించాలి. ఆ సమస్యలు వదిలేస్తేనే మీకు లైఫ్లో ఇలాంటి వాటిని సాధ్యం. సో ఇలాంటి వాటి కోసం మేము చేయలేము అని అనుకుంటే అది సెకండరీ ఐటమ్. ఓకేనా? ఇకపోతే ఈ చిన్న చిన్నగా ఎక్సర్సైజ్లు, బ్లడ్ సర్క్యులేషన్ పెంచుకునేటువంటి వార్మప్స్ ఇలాంటివి చేసుకోవడం, పొట్ట మీద ఎక్కువగా ఫ్యాట్ లేకుండా చూసుకోవడము. అదేవిధంగా చాలా మంది కూడా ఏంటంటే ఈ బ్లూ ఫిలిమ్స్కి వాటికి వీటికి అడిక్టివ్ అయిపోతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే అది చూస్తే ఎలక్షన్స్ అవుతూ ఉంటాయి, లేదంటే కాదు. కొంతమందికి అది చూసినా కూడా తర్వాత తర్వాత కాకుండా పోతున్నాయి. కొంతమంది వీటి కోసం అధికంగా వయాగ్రాలు అవి ఇవి వాడి దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వల్ల కూడా ఈ సమస్యలు వస్తుంటాయి. ఓకేనా? ఎరెక్షన్స్ రావడం లేదు అని అంటే దీనిలో చాలా రకాల సమస్యలు ఏదో ఒకటి మీ మీద ఎఫెక్ట్ పడుతుంది అని అర్థం. అది ఏంటి అనేది తెలుసుకొని దాన్ని రెక్టిఫై చేసుకోగలిగితే ఈ సమస్య నుంచి భయపడచ్చు, బాధపడచ్చు, సారీ బయటపడచ్చు. ఇకపోతే భయము, టెన్షను, బాధపడుకుంటూ కూర్చుంటే సమస్యలు క్యూర్ కావు. దానివల్ల ఇప్పుడు ఒక్కసారి ఫెయిల్ అయ్యారు అనుకోండి, దాని గురించి అధికంగా ఆలోచిస్తూ ఉంటారు. దానివల్ల ఇంకా స్ట్రెస్ ఎక్కువ అవుతూ ఉంటుంది మైండ్ మీద, ఆ భయం అనేది పెరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ టైం మీరు పర్ఫెక్ట్గా వెళ్ళినా కూడా ఈ నెగిటివ్ థాట్ రావడం వల్ల మీరు ఫెయిల్ అయిపోతూ ఉంటారు. కాబట్టి మెంటల్గా చాలా స్ట్రాంగ్ ఉండండి. దీనికి సంబంధించిన అవసరమైతే కౌన్సిలింగ్ కూడా తీసుకోవచ్చు. చిన్న చిన్న చిట్కాలు, మదన కామేశ్వర లేహ్యం కానివ్వండి, రత్నపురుష లేహ్యం కానివ్వండి, లేదంటే దాబర్ చమన్ప్రాష్ కానివ్వండి, ఇలాంటి రెగ్యులర్గా తీసుకుంటూ ఉండండి. ఇది కొంచెం ఇమ్యూనిటీ లెవెల్స్ని, నరాల బలాన్ని చేకూర్చడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఏదేమైనా మెంటల్గా మనం స్ట్రాంగ్గా లేకపోతే సెక్సువల్గా వీక్ అయిపోతారు. ఓకేనా? ఆ విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకొని, ఇక బయట నుంచి మీరు ఎన్ని మాత్రలు తెచ్చుకొని వాడుకున్నా అది మీకు టెంపరీగానే పనిచేస్తుంది. ఓకేనా? కాబట్టి నేను చెప్పేది ఒకటే, మీరు ఏం చేసినా కూడా స్ట్రాంగ్గా ఉండండి, ఫీల్ స్ట్రాంగ్, బీ పాజిటివ్గా ఉన్నంత వరకు మీకు ఎలాంటి సమస్యలు రావు. అయినా కూడా సమస్యలు వస్తున్నాయంటే దానికి తప్పకుండా ట్రీట్మెంట్ తీసుకోవాలి. అది శరీరంలో ఉన్నటువంటి కొన్ని హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల, బలహీనతల వల్ల ఈ సమ అంటే మీరు భయపడరు అనుకోండి, ఏమవుతుంది, ఇమ్యూనిటీ లెవెల్స్ ఆటోమేటిక్గా తగ్గిపోతాయి, బాడీ షివరింగ్ వచ్చేస్తుంది, వీక్ అయిపోతుంది. దాన్ని రెక్టిఫై చేయాలి అంటే చాలా టైం పడుతుంది. మళ్ళీ ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచుకోవడం చాలా కష్టం, తగ్గించుకోవడం చాలా ఈజీ. ఎందుకంటే ఏ ఒక్క డిసీజ్కి గురైనా ఇమ్యూనిటీ లెవెల్స్ మొత్తం తగ్గిపోతాయి. మనం ఎన్నో రోజుల నుంచి కాపాడుకుంటున్న ఇమ్యూనిటీ లెవెల్స్ అన్ని కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇమ్యూనిటీ లెవెల్స్ సాధ్యమైనంత వరకు మనం పెంచుకునే విధంగానే ప్రయత్నించాలి. అంటే భయపడద్దు, వీక్ కావద్దు, టెన్షన్ పడద్దు. భయము, వీక్నెస్, టెన్షన్స్ ఇలాంటివి ఉంటే బాడీకి ఆ వీక్నెస్ వల్ల ఏమవుతుంది, ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గిపోయి షివరింగ్, వనకడం, ఇలాంటి షివరింగ్ ఇలా వస్తుంటుంది. కాబట్టి అవి తగ్గించుకొని మంచి ఫుడ్, డ్రై ఫ్రూట్స్, మంచి డైట్ తీసుకొని, సమస్య ఒకవేళ అధికంగా ఉంటే ఖచ్చితంగా ట్రీట్మెంట్ అయితే తీసుకోండి, టైం వేస్ట్ చేసుకోకండి. ఈ ట్రీట్మెంట్కి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే మాకు కాల్ చేయవచ్చు. పైన స్పోతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క అడ్రస్ కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు. ప్రతి దాన్ని భూతద్దంలో పెట్టి చూడకండి, ఓకేనా? చిన్న సమస్యనే చిన్న సమస్యని భూతద్దంలో పెట్టి చూస్తే పెద్దగా అవుతుంది, తర్వాత ఆ సమస్య కూడా పెద్దగానే కనబడుతుంది మీకు. దానివల్ల ఇంకా ప్రాబ్లం చాలా క్రిటికల్ అవుతుంది. తెలియకనే చాలా మంది అనవసరంగా ఇబ్బంది పడుతున్నారు. హండ్రెడ్లో సెవెంటీ పర్సెంట్ మెంబర్స్ తెలియకుండానే ఇదే ప్రాబ్లము, ఇంకా జీవితం మొత్తం అయిపోయింది, ఇంకా నా పని అయిపోయింది, నేను చచ్చిపోవడే, ఇక నాకు వేస్ట్, పెళ్లి వేస్ట్ అనుకున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. చాలా మంది కూడా అట్లా ఫోన్ చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి అనవసరంగా భయపడకండి, పాజిటివ్గా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి. ఇలాంటి మీకు ఎన్నో గైడ్ లైన్స్ అనేది నేను ఖచ్చితంగా అందిస్తూ ఉంటాను. ఇలాంటి కౌన్సిలింగ్ మీకు అవసరం కూడా. ఒకవేళ ఇంకా సమస్య అధికంగా ఉంటే మీరు వచ్చినా కూడా నేను దీనికి సంబంధించినటువంటి పూర్తి కౌన్సిలింగ్ ఇస్తాను, మెడిసిన్ ఇస్తాను, ట్రీట్మెంట్ అన్ని కూడా మేమే చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీరు ఇలాంటి సమస్యలతో దీర్ఘకాలికంగా బాధపడుతూ ఉన్నట్లయితే కనుక మీ భార్యతోటి కానీ సఖ్యత లేకపోవడం వల్ల కానీ మరే ఇతర సమస్యలతో ఈ ఎస్పెషల్గా ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వల్ల కనుక మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన సోదరు నెంబర్స్ ద్వారా కానీ లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ ద్వారా కూడా మీరు నేరుగా వచ్చి మమ్మల్ని కలవచ్చు. ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ పంపించే అవకాశం నాటు వైద్యం ఛానల్ మీకు అందిస్తుంది. ఎంతో మంది ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఇంటి వద్దనే ఉండి వాళ్ళ సమస్యను హ్యాపీగా క్యూర్ చేసుకొని ఇప్పుడు ఒక మంచి లైఫ్ని వాళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు. మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే ఇదేదో డబ్బుల కోసం ఇదేదో చేస్తున్నారు వీడియో అలా అనుకోకండి. మీ సమస్యను తగ్గించడానికి మాత్రమే మేము ప్రయత్నిస్తూ ఉంటాము. ఎందుకంటే ప్రతిదీ కూడా డబ్బులతో ముడిపడి ఉంటుంది, ఉండదని ఉండదని నేను చెప్పడం లేదు. అలానే ఇంట్లో కూర్చొని డబ్బులు జేబులో పెట్టుకొని కూర్చున్న సమస్యలు కూడా క్యూర్ కావు, అది కూడా మీరు ఆలోచించండి, ఓకేనా? సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచన నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మీరు కనుక నాటు వైద్యం వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వాలి అని అనుకుంటే కనుక మీ పేరు, మీ నెంబర్ని నాకు వాట్సాప్ చేయండి. Thank you.